ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో మొదటి టెస్ట్ సిరీస్లో కనుక చూసుకున్నట్టయితే రిషబ్ పంత్ అదిరిపోయే సెంచరీతో కదం తొక్కాడు. అయితే ఇక wicket keeper batsman Rishabh Pant రెండవ టెస్ట్ మ్యాచ్లో 41 పరుగులకి అవుట్ అయిపోవడం జరిగింది. దీంతో తను చాలా అంటే చాలా ఫ్రస్ట్రేషన్కి గురయ్యాడు. డ్రెస్సింగ్ రూమ్కు తిరిగి వెళ్లే సమయంలో తన హెల్మెట్ను నేలకేసి కొట్టాడు. దీనికి సంబంధించి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎడ్జ్బాస్టన్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్ రెండో రోజు ఆటలో పంత్ వికెట్ పడిన తీరు క్రికెట్ అభిమానులను, విశ్లేషకులను ఆశ్చర్యపరిచింది. దూకుడుగా ఆడే పంత్ బషీర్ వేసిన బంతిని భారీ షాట్ ఆడేందుకు ప్రయత్నించారు. అయితే టైమింగ్ దొరకకపోవడంతో బంతి లాంగ్ ఆన్లో ఫీల్డర్ జాక్ క్రాలీ చేతిలో పడింది. అవుట్ అయిన తర్వాత పంత్ తీవ్రమైన నిరాశకు లోనైనట్లు కనిపించింది. క్రీజ్ నుంచి బయలుదేరినప్పటి నుంచి అతను తనపై తాను ఆగ్రహం వ్యక్తం చేసుకుంటూనే ఉన్నాడు. డ్రెస్సింగ్ రూమ్ చేరుకున్న వెంటనే తన ఆగ్రహాన్ని నియంత్రించుకోలేక హెల్మెట్ను నేలకేసి కొట్టాడు. వెంటనే అక్కడున్న గంభీర్ తనని కొద్దిగా వారించినట్టు తెలుస్తోంది. రిషబ్ పంత్ ఆవేశపూరితమైన స్వభావం గురించి తెలిసినప్పటికీ కూడా అతనికి అటు ఆట మద్దతుగా నిలవగా కొంతమంది ఇలాంటివి చాలా స్పోర్టివ్గా తీసుకోవాలి. ప్రతి మ్యాచ్లోనూ ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. కేఎల్ రాహుల్ అలాగే శుభ్మన్ గిల్ వీళ్ళు చూడండి ఎంత ఇదిగా ఉన్నారో, మరి ఈ అబ్బాయి ఎందుకు ఇంత దూకుడుగా ప్రవర్తిస్తున్నారు అంటూ కామెంట్స్ పెట్టిన వాళ్ళు లేకపోలేరు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.